విద్యుత్ ఛార్జీల విషయంలో బాంబు పేలుస్తోంది కూటమి సర్కారు. విద్యుత్ ఛార్జీల పెంపు విషయంలో తామేమీ చెయ్యలేము అని చేతులు ఎత్తేస్తోంది ఒక రకంగా. ఇప్పుడు ఇదే తెర మీద తీసుకొస్తున్నారు. తాజాగా విద్యుత్ శాఖ మంత్రి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయి గొట్టిపాటి రవికుమార్, వాస్తవానికి ప్రభుత్వం ఇక్కడ కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది విద్యుత్ మీద. కాకపోతే విద్యుత్ బిల్లుల విషయంలో వైసీపీ అనుసరించిన విధానాల్ని కూటమి ప్రభుత్వం కూడా ఫాలో అవుతుంది అనేది. అదేంటి అంటే అదానీ విద్యుత్ కంపెనీతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయలేము, అందుకే విద్యుత్ భారాలు పెరుగుతున్నాయి అంటూ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. అంటే ఇంకా రద్దు చేయలేము ఆ ఒప్పందాలు అంటే ఇక ఈ విద్యుత్ భారాలు మీరు భరించాల్సిందే అనేది. కాకపోతే అలాగని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అప్పట్లో తీసుకున్న నిర్ణయాలని చాలా వరకు రద్దు చేయలేదా అనేది. వీళ్ళు వచ్చిన వెంటనే ఏంటది వాలంటీర్లను పక్కన పెట్టేశారా, సచివాలయం విషయంలో మార్పులు చేసేసారా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేస్తాం రాగానే హామీ ఇచ్చి రద్దు చేసామని చెప్పారా? చెప్పుకున్నారు కదా రద్దు చేసాం మేమని, అది రద్దు అయిందా లేదా అనేది ఒకటి, పేరు మార్చారు అనేది. స్మార్ట్ మీటర్ల విధానం ఇప్పుడు దీన్ని ఎందుకు రద్దు చేయకూడదు అనేది. స్మార్ట్ మీటర్ల విధానం వల్ల రేపు ప్రీపెయిడ్ మీటర్లు వస్తే అది ఇబ్బందే కదా అనేది. రాష్ట్ర ప్రజలపై భారాలు తగ్గించుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎంతైనా ప్రయత్నం చేయాలి, కానీ మా వల్ల కాదు అని చేతులెత్తేస్తుండడంతో ప్రజలు ఆ భారాలు భరించక తప్పదు అనేది కూటమి ప్రభుత్వం ఇస్తున్న సంకేతం. అది మంచిగా చెడుకా భవిష్యత్తులో చూడాలి.